నేను Doctor Deepa Jaiswal, Head Scientist in charge for Fresh Water Biology Regional Centre, Bharatiya Prani Sarvekshan. ఆ, మా హండ్రెడ్ అండ్ టెన్ ఇయర్స్ మా జెడ్ఎస్ఐ కంప్లీట్ చేసింది. దానివల్ల దాని ఆధ్వర్యంలో మేము ఈ హ్యాకథాన్ అనేసి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఆ, ఈ హ్యాకథాన్ అనేది సిక్స్టీన్ మా సిక్స్టీన్ రీజనల్ సెంటర్స్ ఉన్నాయి. అన్ని రీజనల్ సెంటర్లో వేరే వేరే థీమ్గా ఈ కాంపిటీషన్ చేయబడుతుంది. మా centre Fresh Water Biology Regional Centre కాబట్టి మా topic wetland and riverine biodiversity. So ఈ టాపిక్లో మేము టూ మంత్స్ ముందే దీని గురించి మేము వెబ్సైట్లో అన్ని వేసాము. సో దానివల్ల మాకు టెన్ టీమ్స్ పార్టిసిపేట్ రిజిస్ట్రేషన్ చేశారు. ఇవాళ సెవెన్ టీమ్స్ అటెండ్ చేశారు. ఆ, వాళ్ళు కొత్త కొత్త ఐడియాస్లో ఫ్రెష్ వాటర్ వెట్లాండ్స్ ఎలా మనం కన్జర్వ్ చేయాలి, ఆ అక్వాటిక్ స్పీషీస్ని మనం ఎలా కన్జర్వ్ చేయాలి అన్నట్టు దాని గురించి వాళ్ళు కొత్త కొత్త ఐడియాస్ ఇస్తున్నారు. ఈ ఐడియాస్ నియర్లీ చాలా మంది వరకు ఇంప్లిమెంట్ కూడా కావచ్చు ఫ్యూచర్లో. సో ఇక్కడ ఉన్న విన్నర్స్ వాళ్ళు మళ్ళీ సెకండ్ లెవెల్కి వెళ్తారు. అది జూన్ ఫిఫ్టీన్త్కి మళ్ళీ మన పూనాలో వెస్టర్న్ రీజనల్ సెంటర్లో కాబోతున్నది. దాని తర్వాత మళ్ళీ ఫైనల్లో ఏమో మన కలకత్తాలో జువాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో వస్తున్నది అనమాట. So they will be again rewarded with some cash prize and all in front of our Honorable Minister Shri Bhupender Yadav ji and Shri Secretary Shri Tanmay Kumar ji and our Director Shrimati Doctor Dhriti Banerjee madam. ఆవిడ ఆధ్వర్యంలో ఫైనల్ కాంపిటీషన్ కాబోతున్నది కలకత్తాలో థర్టీ జూన్ అనమాట. సో ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ ద్వారా మనకి చాలా వరకు చాలా క్రియేటివ్, ఇన్నోవేటివ్ ఐడియాస్ వస్తున్నాయి యంగ్ మైండ్స్ నుంచి. ఆ, అది రావాలి అనేసి మన మినిస్టర్ గారు ఇవన్నీ ప్లాన్ చేశారు. హ్యాకథాన్ అనేసి hundred and ten hours of the competition అనమాట. Throughout the India it is going to be hundred and ten hours for the hundred and tenth foundation day celebration of Zoological Survey of India. So మనం ఈ పర్టికులర్ సెంటర్ వచ్చేసేసి నైన్టీన్ సెవెంటీ నైన్లో ఇక్కడ ఎస్టాబ్లిష్ కాబోయింది. సో ఈ సెంటర్లో మనం చేసేది అంతా fresh water biodiversity studies, wetland conservation, aquatic faunal documentation. చాలా మటుకు మేము రామ్సర్ సైట్స్ కూడా చాలా మటుకు కవర్ చేసాము. Out of eighty seven Ramsar sites, almost we have completed about forty to fifty Ramsar sites. ఫ్యూచర్లో కూడా మేము రిమైనింగ్ రామ్సర్ సైట్స్ స్టడీ కూడా కంప్లీట్ చేస్తాము. ఈచ్ రామ్సర్ సైట్ కంప్లీట్ అవ్వగానే దాని డాక్యుమెంటేషన్ కూడా మేము చేస్తున్నాము. Wetland Division of Ministry of Environment, Forest and Climate Change కి సబ్మిట్ చేస్తున్నాము. మా Scientist కూడా వేరే వేరే గ్రూప్స్ లో కూడా పనిచేస్తున్నారు. ఇక్కడ డాక్టర్ కర్తపాండి గారు కూడా ఉన్నారు. ఆయన కూడా ఏదో చెప్తారు.
ఈ ప్రోగ్రాంలో హెకథాన్ ప్రోగ్రాంలో చాలా మంది వేరే స్టేట్ల నుంచి వచ్చి పార్టిసిపేషన్ చేశారు. అందులో చాలా మ- కొత్త ఐడియా కూడా వస్తుంది. ఆ ఐడియా నుండి జ్యూరీ వారు కూడా చాలా మందికి మంచిగా సజెషన్ ఇస్తున్నారు ఇన్ the next level పోవడానికి కోసం. ఐడియాలు కూడా మంచిగా ఆ, పిల్లలు వాళ్ళు చెప్ పార్టిసిపెంట్స్ చెప్తున్నారు. సో ఈ వెట్లాండ్ అనేది చాలా మందికి డిగ్రేడ్ అయిపోతుంది ఇప్పుడు. అది కన్సర్వ్ చేసిన అవసరంగా ఉంటుంది కాబట్టి ఇది ఒక మంచి ప్రోగ్రామ్, క్రియేటింగ్ అవేర్నెస్ కావచ్చు. అందుకోసమే ఈ ప్రోగ్రామ్ కూడా జెడ్ఎస్ఐ zoological survey నడుస్తుంది ఇప్పుడు. Thank you.
ఇక్కడ వచ్చిన జూరీ మెంబర్స్ కూడా చాలా మటుకు మాకు సజెషన్స్ కూడా ఇస్తున్నారు పిల్లలకి. మన ఇక్కడ జూరీ మెంబర్స్ కూడా మన చీఫ్ Scientist మన Laboratory of Conservation of Endangered Species Doctor G Umapathi గారు కూడా ఇక్కడ ఉన్నారు మనతో పాటు. ఇంకా మన ప్రొఫెసర్ రెడ్డయ్య నాయక్ గారు, H O D, Head of the Department of Zoology, Osmania University కూడా వాళ్ళ ప్రెషియస్ టైం మనకి ఇచ్చారు as a judge here. And వాళ్ళతో పాటు ఇంకొక జడ్జ్ ఉన్నారు మన జూరీ మెంబర్ డాక్టర్ రాసింగం, ఆయన Head Scientist in charge for Botanical Survey of India కూడా. ఇప్పుడు నేను ఇంకా డాక్టర్ కర్తపాండి కూడా. సో ఫైవ్ మెంబర్ మేము జడ్జెస్ ఇక్కడ ఇక్కడ ట్రాన్స్పరెంట్ వేలో మేము అంతా జడ్జ్ చేస్తున్నాము. This is also live everywhere. ఈ ప్రోగ్రామ్ కూడా అంతా లైవ్ నడుస్తుంది throughout the country. So the it will be complete transparency and everything will be maintain and the winners will be going for the second level of competition అనమాట. I'm thank you for the Z S I, for the Minister of Environment, Forest and Climate Change, and for the jury members from C C M B, Lacans, um, and the Osmania University and Botanical Survey of India. వాళ్ళు ఇంత ప్రెషియస్ టైం మాకు ఇచ్చేసేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేస్తున్నారు. Thank you very much.
నూట పది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో zoological survey of ఇండియా వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి hackathon ప్రోగ్రాంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పార్టిసిపెంట్స్, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి క- విద్యార్థులు వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచనలు పంచుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఇవాళ జరుగుతున్నటువంటి పర్యావరణ ముప్పు, ప్రధానంగా నీటి కాలుష్యం అనే అంశంపైన ఇవాళ చర్చ జరుగుతుంది. నీటి కాలుష్యం అనేది ప్రధానమైనటువంటి సమస్య. ప్రతి మానవాళికి లైఫ్ లైన్ అనేది నీరు. ఈ నీరు కనుక మనకు స్వచ్ఛమైన నీరు లేకపోతే అనేకమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ, మ- మనం అనేక రకాలైనటువంటి రో రోగాల బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నీటిని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. సో ఈ నీటిని పరిరక్షించుకోవాలంటే, కాలుష్య నివారణ జరగాలంటే ఎటువంటి అంశాలు, ఎటువంటి వినూత్నమైన కార్యక్రమాలు, ఎటువంటి వినూత్నమైన టెక్నాలజీని మనం వాడగలుగుతాం అనే అంశాన్ని ఇవాళ చర్చించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రధానంగా ఇవాళ వచ్చినటువంటి ఏఐ టెక్నాలజీ ఏదైతుందో, ఈ ఏఐ టెక్నాలజీ వాడడం వల్ల, సెన్సార్స్ని వాడడం వల్ల నీటి నాణ్యతను తెలుసుకోవడం, తద్వారా నీటి నాణ్యతను ఏ విధంగా పెంపొందించవచ్చు అనే అంశాన్ని మనం అవగాహన కల్పిస్తూ నీటి నాణ్యతను పెంచి తద్వారా బయోడైవర్సిటీని పెంపొందించడం వల్ల మానవ మనుగడతో పాటు వివిధ జాతుల మనుగడ వికసిస్తుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాలు చేపట్టడానికి ఈ జెడ్ఎస్ఐ వాళ్ళు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ఎంతో స్ఫూర్తిదాయకం. ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా పర్యావరణ పర్యావరణాన్ని పరిరక్షించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇంకా మున్ముందు రాబోయే రోజుల లోపల ఇంకా జరగాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you.